Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. లేఖనంలో ఒక మాట సెలవిస్తూ ఉంటది మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి గురించి. ఏమనంటే, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. మనమందరము కూడా దేవుని రక్తము చేత రక్షించబడి ఒక ఇల్లుగా ఉన్నాం. ఈ ఇంటిని కాపాడటానికి ఈ యదార్థవంతుడు మనకి సరిపోయినవాడు, మనకు సరిపోయినవాడు. కుటుంభం అంటే భార్య, భర్త. భార్యను కూడా పట్టించుకోనటువంటి బుద్ధిహీనులు అనేకులు ఉంటారు, బుద్ధి లేని వాళ్ళు. నేను చూసా, నా చిన్నప్పుడు నేను చూసా, వదిలిపెట్టి ఇక ఈ పక్షులు కనుక ఎట్లా తిరుగుతాయి అట్లాగా లోకం మీద పడి తిరిగి తిరిగి ఆ పిల్లలు అయిన తర్వాత మొత్తానికి కుటుంబాన్ని వదిలిపెట్టి ఇష్టం వచ్చినట్టు తిరిగి ఎప్పుడో ఇక ఎప్పుడంటే ఆ పిల్లలు పెళ్ళికి వచ్చే సమయానికి ఇంటికి చేరిండు అయ్యగారు. ఇంటికి చేరి అప్పుడు ఇక ఉన్నంతలో శరీరంలో బలం ఉన్నంతలో ఆ పని ఈ పని చేసుకుంటా, ఆయనకు వచ్చిన పని అప్పుడప్పుడు చేసుకుంటా, చేతి వృత్తులు అంటారు కదా, అట్లాగా ఒక పని వచ్చు, ఆ పనినే అప్పుడప్పుడు చేసుకుంటా. చేతి వృత్తి అయితే రోజు పని ఉంటుంది, రోజు పని. అందుకే కొంచెం ఆలోచన ఉండేవాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక పని నేర్పిస్తారు. నేర్చుకుంటే ఇక రోజు పని ఉంటుందని వాళ్ళ ఉద్దేశం. ఈ వీడికి చేతి వృత్తి ఉన్నది. ఈ వృత్తిని ఇక మరి దాన్ని సంచిలో పెట్టి మూట కట్టిండో తెలియదు, లేకపోతే బీరువాలో పెట్టి తాళం వేసిండో తెలియదు, ఎప్పుడో ఒకసారి చేస్తాడు. అట్లాగా ఆ ఇంటిని పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చారు, ఆ ఇంటిని నడిపించుకుంటూ అట్లాగున్నాడు. నేను అనుకున్న ఆ చిన్నతనంలో తెలియని వయసులో ఉంటారేమోలే మొన్నటి దాకా ఆ భార్య ఉండి లేనట్టుకు బతికింది. ఇప్పుడన్నా వచ్చిండు పెనిమిటి. ఇక పెనిమిటి ఉన్నాక ఇల్లు ఒక ఇల్లులాగా కనపడుతుంది. ఇప్పుడన్నా కొంచెం పద్ధతిగా ఒక కుటుంబం లాగా ఉంటారేమో అనుకుంటే వాడు ఉంటాడా? ఉండడు కదా. ఉన్నన్ని రోజులు ఉండి తర్వాత ఏం చేసిండంటే మొత్తం ఊరు వదిలిపెట్టిపోయిండు. ఇక అప్పుడు కూడా ఊరు వదిలిపెట్టేపోయిండు. ఈ రెండోసారి కూడా ఏం చేసిండంటే ఊరు వదిలిపెట్టి పత్తా లేకుండా పోయిండు.
మన ప్రభువు నమ్మకమైనటువంటి మనగాడు యేసు ప్రభు. అసమయం అయినా, అంటే సమయం కానీ సమయం అయినా సరే మన యొక్క క్షేమాన్ని, మన యొక్క బలహీనతని గుర్తించి గుర్తించి కట్టుకట్టి తగ్గేదాకా మనతోటే ఉంటాడు, పత్తా లేకుండా పోడు. ఆమేన్. అందుకే లేఖనం మనం మొదటగా గుర్తు చేసుకున్నాం, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. ఇంకొక వచనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14, 15 వచనాల్లో ఇలాగ రాయబడి ఉన్నది. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరు పారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును. ఇవన్నీ కూడా ఆ జీవితంలో ఉన్నటువంటి సాధక బాధకాలని క్రీస్తులో బలపరచబడి మీలో హృదయంలో మీ అంతరంగంలో ఉన్నటువంటి పురుషుడు ఉన్నాడు చూడండి. ఎవరు? అంతరంగంలో ఉన్న పురుషుడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ పరిశుద్ధాత్మ ద్వారా మీరు బలపరచబడి క్రీస్తులో ఏం కావాలంటే వేరు పారి. వేర్లు చూడండి, నీళ్లు తగులుతా ఉంటే, నీరు తగులుతా ఉంటే ఆ చెట్టు అంతకంతకు బ్రహ్మాండంగా వృద్ధి పొందుతూ ఉంటది. ఆ వేర్లకి నీళ్లు తగులుతూ ఉంటే ఆ చెట్టు ఏమవుతుందంటే బ్రహ్మాండంగా వృద్ధి పొందుతూ ఉంటది. అలాగనే మీలో ఉన్నటువంటి ఈ వేరు, ఈ అంతరంగ పురుషుడైనటువంటి పరిశుద్ధాత్ముడు బలపరచబడి ఏమవుతుందంటే మిమ్మల్ని స్థిరంగా ఆయనలో నిలబడతాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని బలపరచటం ద్వారా మనమేమవుతామంటే ఈయనలో స్థిరపరచబడతాం, బలపరచబడతాం. కుటుంబం అని ఎవరైతే పిలువబడుతూ ఉన్నారో ఇప్పుడు ఈ కుటుంబం అనేటువంటి మాటకి ఒక అర్థాన్ని తెచ్చినటువంటి పరలోకంలో ఉన్న తండ్రి మనకి ఈ స్థితిని కలగజేస్తా ఉన్నాడు. వదిలిపెట్టడు.
మీరు ఎట్లయినా పోండి, వయసులోకి వచ్చారు, మరి వీళ్ళని ఒక ఇంటి వాళ్ళనుగా చేయాల్సిన బాధ్యత ఉన్నది అనేటువంటి ఆలోచనలు మర్చిపోయి కానీ బుద్ధి జ్ఞానము ఇవన్నీ మర్చిపోయి ఈ స్థితిని ఆయన కలిగి లేడు. ఆకాశం ముందున్నటువంటి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే యథార్థవర్తనుడయ్యుండి మనలని ఆయన కుటుంబముగా నిర్ణయించిన దేవుడు మన సమస్త బాగోగులను చూస్తా ఉన్నాడు. ఆమేన్. మీరు కూడా చూసే ఉండాలి. మీరు కూడా మీ జీవితంలో ఇటువంటి బాపతని చూసే ఉంటారు. నేను ఈ ఒక్కడిని చూసా, ఈ ఒక్కడే కాదు ఇంకా ఉన్నారు, చెప్పుకుంటా పోతే వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అలాంటి కుటుంబాలు ఒక 5-10 దాకా ఉంటాయి. చూసా, వీడు అట్లాగా గుర్తుండిపోయిండు అట్లాగా. వీనికి తగ్గట్టుగా, వీటికి తగ్గట్లుగా, ఈ గొప్ప యజమానికి తగ్గట్లుగా ఆ ఇంట్లో నలుగురు ఆడపిల్లలు ఆ ఇంట్లో, కొడుకులు లేనే లేరు, నలుగురు ఆడపిల్లలు. ఈ నలుగురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చే టయానికి మొత్తానికి మొత్తం వదిలిపెట్టిపోయిండు. ఇంతటి ఘనుడు, ఇంతటి గొప్పోడు మరెక్కడా కూడా ఉండకూడదు. ఎందుకంటే వీడి వల్ల ఆ లోకం గురించి తెలియని వాళ్ళు, ఆ తల్లి ఎంత క్షోభ అనుభవించి ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి. ఎంత క్షోభ అనుభవించి ఉంటారు. కుటుంబానికి యజమానుడిగా మన దేవుడు ఉంటా ఉన్నాడు. ఇప్పుడున్నటువంటి ఈ మనుషుల యొక్క బలహీనత నుంచి, ఈ బుద్ధి లేనటువంటి మనుషుల నుంచి మనలను ఆయన ఏం చేసిండంటే ఒక కుటుంబముగా క్రీస్తులో ఏర్పాటు చేసిండు. క్రీస్తులో ఏర్పరిచిండు ఆయన. మనము క్రీస్తులో ఏర్పరచబడిన తరువాత ప్రధాన యాజకుని చేత, ఆయనకున్నటువంటి యథార్థత చేత ఆయనలో బలపరచబడుతూ బలపరచబడుతూ కట్టబడతా ఉన్నాం. మనకి ఇక ఏ సమయంలో కూడా ఆయన విడిచిపెడతాడు, ఆయన మనల్ని పట్టించుకోడు అనే ఆలోచన రానియనే వద్దు. లేఖనం సెలవిస్తా ఉన్నది, మీ చింత యావత్తు కూడా ఆయన మీదే ఉండి. మీకున్నటువంటి ఆ కోరిక ఏదైతే ఉన్నదో, మీరు దేని గురించి దిగులు పడతా ఉన్నారో అదంతా తీసుకుపోయి ఆయన మీదే ఉండి. ఆయన ఏం చేస్తాడంటే యథార్థవర్తనుడు కదా, యథార్థంగా ఉండే మనిషి కదా, బాధ్యతని మర్చిపోకుండా అవును అవును నాకు తెలుసు, గుర్తే ఉంది. వీళ్ళు ప్రతిసారి గుర్తు చేస్తా ఉన్నారు. ఆమేన్. ప్రార్థన చేస్తే ప్రతిసారి ఆయన గుర్తు వస్తూనే ఉంటది, మర్చిపోడు. అలా కానీ మనల్ని ఆయన మర్చిపోడు. ప్రతిసారి ప్రార్థన చేసినప్పుడల్లా ఆయనకు గుర్తు వస్తూనే ఉంటుంది. వీళ్ళు నా బాధ్యతను నాకే గుర్తు చేస్తా ఉన్నారు అని అనుకుంటాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన యందు ఒక కుటుంబం మనం, లేఖనం సెలవిస్తా ఉన్నది. ఆయన యందు ప్రతి కుటుంబము, ఒకసారి మనం చదువుకుందాం 14 వచనం. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట మోకాళ్ళూని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా. పరిశుద్ధాత్ముని చేత మీరు కుటుంబముగా బలపరచబడతా ఉన్నారు, దేవుని కుటుంబంగా. అందుకే ఈరోజు దేవుడు వాగ్దానం చేసి మరి ఆయన గురించి ఆయనే చెప్తా ఉన్నాడు. మీరు చూశారు కదా చిన్నతనంలో, మీ జీవితంలో మీకు ఎదురయ్యారు కదా ఈ బుద్ధి లేని మనుషులు, వాళ్ళకు మాదిరి ఈ క్రీస్తు ఉంటాడు, వాళ్ళకు మాదిరి ఈ క్రీస్తు ఉంటాడు. ఎలాగుంటాడో చూడండి. ఈరోజు మన వాగ్దానము కీర్తన గ్రంథము 101వ అధ్యాయము 2వ వచనం. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించదను, నువ్వు ఎప్పుడు నా వద్దకు వచ్చుతావు, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును. ఈ లేఖనంలో మన ఈరోజు వాగ్దానము నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును. క్రీస్తుకి దేవుడు మనల్ని అప్పచెప్పిండు. క్రీస్తు మనకి యథార్థంగా మనకుండి మనల్ని ఏం చేస్తా ఉన్నాడంటే చెదిరిపోకుండా, లోకంలో చెదిరిపోకుండా మన తోడై ఉంటా ఉన్నాడు. ఎప్పుడు వదిలిపెట్టడు బుద్ధి లేని మనుషుల్లాగా. ఆ వదిలిపెట్టిన వాడికి చొక్కా వేసుకోవటం తెలుసు, ప్యాంట్ వేసుకోవటం తెలుసు. ఈ ఇంత తెలివి ఉండేవాడు కుటుంబం గురించి కనీస అవగాహన లేకుండా తిరగటం అది ఇంకా బాగా తెలుసు. చూడండి, ఇవన్నీ ఒక మాట అయితే, ఇవంతా ఒకటైతే, ఇంకొకటి ఉంది వాడికి, ఇంకొకటి ఉంది. సాయంత్రం అయితే తాగాలని ఆ విషయం మాత్రం ఏ కోసైనా మర్చిపోడు, ఏ కోసైనా కూడా వాడు మర్చిపోడు. సాయంత్రం అయితే చాలు తాగుతాడు. ఏది నీళ్లు కాదు, వైన్ షాపు పోయి వైన్ తాగుతాడు. ఇవన్నీ గుర్తుంటాయి. కానీ కుటుంబాన్ని మాత్రం చూడాలి, పట్టించుకోవాలి, నలుగురు ఆడపిల్లలు ఉన్నారు అనేటువంటి విషయం మాత్రం అస్సలు పట్టించుకోడు. చొక్కా వేసుకుంటాడు, ప్యాంట్ వేసుకుంటాడు, వీటితో పాటు తాగాలి అనేటువంటి విషయం కూడా అస్సలు మర్చిపోడు.
ఈ బుద్ధిహీనులలాగా మన యథార్థవర్తనుడు ఏ మాత్రం కూడా ప్రవర్తించడు. అందుకే ఈ రోజున ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఆ రోజుల్లో ఆయన రక్షణ కొరకు ప్రయాసపడుతున్నటువంటి రోజుల్లో, అనేకులను రక్షిద్దామని ప్రయాసపడుతున్న రోజుల్లో ఈ బుద్ధిహీనులు ఎన్నో సలహాలు ఇస్తారు, అట్లా ఉండు ఇట్లా ఉండని. కానీ ఆయనకి అప్పజెప్పబడినటువంటి బాధ్యత ఏదైతే ఉన్నదో, ఒక ఇల్లు దేవుని ద్వారా ఆయనకు అప్పగించబడబోతా ఉన్నది. ఆ ఇంటికి ఈయన యజమానిగా ఉండి ఆ ఇంటిని చూడవలసినటువంటి బాధ్యత ఈయన మీద ఉంది కనుక ఆ యథార్థతను పోగొట్టుకోవాలి. ఈరోజు మనకి ఈయన యజమానిగా ఉండి మన బాగోగులన్నీ చూసుకుంటాడు. మీకున్న చింత మొత్తం ఆయన మీద వేసుకోండి, ఆయనకు అప్పచెప్పండి, రోజు ఆయనకి గుర్తు చేయండి ప్రార్థన చేసి. ఆమేన్. ఆ మహాదేవునికి, ఆ యథార్థపరునికి ప్రార్థిద్దాం దీవించబడేటట్లు. లోకంలో ఇప్పుడున్నటువంటి ఈ భయంకరమైన పరిస్థితుల్లో వీళ్ళే నాకు తోడుగుండాలి, వీళ్ళే నాకు అవసరాలు తీర్చాలా అనే ఆలోచన విడిచిపెట్టి వీళ్ళే అనే కాడ ఈ యథార్థవర్తనుడే నాకు తోడుండాలా, ఈ యథార్థవర్తనుడే నా అవసరాలన్నీ తీర్చాలని నమ్మకం ఉంచుకుందాం. ఆయన కాపాడతాడు, ఆయన అవసరాలు తీరుస్తాడు, తోడుగా ఉంటాడు, ఎప్పుడూ వదిలిపెట్టడు. ఆమేన్. అలాగ ప్రార్థిద్దాం. పరలోకపు తండ్రి, ఈ క్రీస్తు నిజమైనటువంటి యథార్థవర్తనుడయ్యుండి క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి అనేకులమైనటువంటి మేము ఒక కుటుంబముగా ఆయనకు ఉంటూ ఉండగా ఆ కుటుంబాన్ని పరిపాలించుచూ ఉన్న పరలోకపు తండ్రి, మీ కృపచేత నాయన ఈ క్రీస్తు అనేటువంటి నిజమై ఉన్నటువంటి ప్రధాన యాజకుని ద్వారా మా జీవితాలను మీ కృపలో మీ పరిశుద్ధ మార్గంలో నడిపింపచేసి మా సమస్త అవసరాలను తీర్చమని ఆయా సందర్భాలలో తండ్రి వలె అయ్యా ఆలోచన చెప్పి మీ కృపచేత తండ్రి తల్లి వలె ఆదరించి మాకున్నటువంటి ప్రతి అవసరతను కూడా అనుదినము మీ సన్నిధిలో ఎత్తి పట్టుకొని ఉండగా మా ప్రతి అవసరాలను తీర్చి అన్ని సందర్భాలలో ఇమ్మానుయేలు దేవుడవుగా తోడై ఉండమని, బుద్ధి లేని మనుషుల వలె మమ్ములను ఏ ఘడియలో కూడా విడవకుండా యథార్థవర్తనుడవు, కృప చూపగలిగిన దేవుడవు, నీ గొప్ప పేరును బట్టియే మమ్మను అన్ని సమయాలలో ఆదరించి తోడై ఉండమని మీ పాదముల చెంత ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడై ఉండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.